Hello friends, welcome to J S kitchen vlogs. ఈరోజు మనము andhra special sangati mudda ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ పైన వాటర్ పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. మేమైతే దీన్ని ఎసరు అంటామండి. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక కప్పు రైస్కి రెండున్నర కప్పుల రై వాటర్ సరిపోతుందండి. ఇలా బాగా ఉడికించుకున్న రైస్ని తీసి ఉడికిందా లేదా అని ఒకసారి టేస్ట్ చేసుకుందాము. ఇలా నలిపామంటే మెత్తబడాలండి. ఇలా మెత్తబడిన రైస్ని ఎసరు మొత్తం వంచేయాలి. ఇది కోడి కూరకి, చట్నీలకి చాలా సూపర్గా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వంచుకున్న రైస్లో రైస్లోకి ఒక కప్పు రాగిపిండి వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం రైసు రాగిపిండి మొత్తం కలిపి కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న సంగటిని కొద్దిసేపు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి వేడి చేసుకోవాలి. ఇప్పుడు రాగిపిండి మొత్తం ఉడికిపోయి సంగటి మొత్తం మెత్తబడుతుంది. ఇలా మెత్తబడిన సంగటిని తీసి ముద్దలాగా తయారు చేసుకున్నామంటే andhra special ragi mudda ready అవుతుందండి. Thanks for watching friends.